అబ్బో, ఈ దుకాణంలో ఖాతా బాగానే అయింది కదా. ఎప్పుడు లెక్క వేసినా ఈ దుకాణం నారాయణ యాభై అరవై ఎక్కువనే చెప్తాండు. ఇక నా మొగన్ని రేపని ఎల్లుండని పోయి దుకాణంలో ఖాతా కట్టరమ్మంట.
తెల్లందాకా ఊరంతా ఇనబెట్టేటట్టు గుర్రు కొట్టుకుంటా మంచం నిండా వంటాడు. ఆరు కావంగానే అల్లారం మోగినట్టు చిట్కలేసి అవతల పడతాడు. ఏం మనిషో ఏమో. అరే చూసి చూసి కళ్ళు కాయలు కాయబట్టే. ఇంత చాయ్ పొట్టు తాగుదాం అంటే పాలు తేడాయే పాడు తేడాయే. ఎటు పోతాటే. నాకేమో కడుపులో ఇంత ఛాయ పడంది పని ముందడికి పోనే పోదు. ఏడవేండో ఏం పని ఎలా పెడతాండో.